ఏందండి ఈడాగినారు? పా నర్సండి.
వసైడు చూడే కింద.
ఎవరిదో బంగారు కంకణం పాడేసుకున్నారు.
మనం వచ్చేటప్పుడు నక్కతోక తొక్కొచ్చినట్టున్నాము. మనకి బంగారు కంకణం దొరికింది.
పాపం ఎవరు వాడేసుకున్నారో ఏమో. జాగ్రత్తగా దాచిపెట్టండి, ఎవరైనా వచ్చి అడిగితే ఇద్దాం.
ఒసై తింగరదానా, నీకేమైనా తెలివి ఉందా అనే దొరికిన కంకణాన్ని ఒరికిస్తావే?
అదేందండి, పాపం ఎవరు ఓట్టుకున్నారో వాళ్ళకి ఏం అవసరం ఉందో వాళ్ళు వచ్చి అడిగితే వాళ్ళది వాళ్ళకి ఇచ్చేద్దాం.
ఇందుకే నిన్ను సోగిదానా అనేది. మనకు దొరికింది కాబట్టి మనదే ఇది. ఒసేయ్, కంకణం పోగొట్టుకున్న వాళ్ళు ఏమన్నా వచ్చి నా కంకణం పోయిందని అడిగినారనుకో, నాకు తెలియదని చెప్పు, మా దగ్గర దొరికిందని చెప్పేవా ఇంత.
అంటే ఆ కంకణం మీరే తీసుకుంటారా ఇంకా?
మరి అంతే కదా, మనకు దొరికింది కాబట్టి మనకే. ఒసేయ్ కొద్దిసేపు గమ్మునుండు, ఆడెవరు వస్తున్నారు. ఈ కంకణం జోలు దాపెట్టుకుంటా.
అయ్యా, నేను ఒక చిన్న పని మీద ఈ దారిలో నడుచుకుంటూ వస్తప్పుడు నాది బంగారు కంకణం పోగొట్టుకున్నాను. మీకేమన్నా దొరికింటే చెప్పండి.
నీ కంకణం యాన్నో పోగొట్టుకుంటే ఈడొచ్చి అడుగుతావేంది నువ్వు? ఒకవేళ మాకు దొరికిందే అనుకో, మేమేం దాపెట్టుకుంటోళ్ళగా కనబడుతున్నామా?
అయ్యో అట్లని కాదయ్యా, అప్పటి నుంచి ఎతుకుతున్నా యాడ దొరుకుతలేదు. మీకేమైనా దొరికిందేమో అని అడిగినా అంతే.
మాకేం దొరకలేదు, ఏడ వాడేసుకున్నావో ఏమో, పోయి ఎతుకుపో బాగా.
రెండు గంటల నుంచి ఎతుకుతూనే ఉన్నా, యాడ కనబడతలేదు. ఆ కంకణం ముందరనే నా భార్యది. తాకట్లో ఉండేది ఇడిపించుకొచ్చి జోట్లో పెట్టుకొని పోతున్నా. అది ఏడబడిపోయిందో పడిపోయింది. ఇప్పుడుగా నేను మా ఇంటికి పోయినాననుకో, నా భార్య చేతిలో నాకు చింతపండే. ఇప్పుడు నేను బంగారు కంకణం పోగొట్టున్నానని మా ఇంట్లో తెలిసిందనుకో, నా భార్యలో నుంచి చంద్రముఖి కాంచన ఇద్దరు ఊడిపడతారు. నా భార్య విశ్వరూపం చూడాలి నేను. అయ్యా ఏమనుకోకుండా మీకు ఏడన్నా కనబడితే నాకు తెచ్చియండి అయ్యా.
ఆ సర్లే, దారిలో ఏడన్నా కనబడితే దొరికితే ఇస్తాంలే.
సరే అయ్యా, ఒకవేళ దొరికితే మా ఇల్లు ఊరి చివరన నాలుగో వీధిలో మూడో ఇల్లు చూడయ్యా.
ఆ సర్లే.
అయ్యో పాపమండి, కంకణం పోగొట్టుకున్నాడు. వాళ్ళ భార్య ఎడదిడుతుందో అని బాగా భయపడుతున్నాడు. నా మాటిని ఆయన కంకణం ఆయనకి ఇచ్చేయండి. పరుల సొమ్ము పాము వంటిది, నేను చెప్పేది వినండి.
ఓ దిగొచ్చింది పాయిన్ నుంచి నిజాయితీ పరురాలు. నువ్వు నాకు నీతులు చెప్పేదానివానే, నోరు మూసుకొని గమ్మునుండు, ఎక్కువ తక్కువ మాట్లాడొద్దు నా దగ్గర.
వీనికి ఏం తక్కువైంది? ఇంట్లో డబ్బు, బంగారు, ఆస్తులు పాస్తులు అన్నీ మంచిగానే ఉన్నాయి. కానీ గతిలేనిలాగా పరుల సొమ్ముకు ఆశపడుతున్నాడు. నువ్వు ఎంత ఆశపడినా దేవుడు అనతోడు ఒకడు ఉన్నాడు. నీకు ఖచ్చితంగా తగిన శాస్తి జరుగుతుంది. ఎక్కటాల కట్టుకున్నానో వీన్ని, వీనికి మాత్రం తగిన శాస్తి జరగాలి దేవుడా.
ఏం చూస్తున్నావు గుడ్లు మిడిగిచ్చి? దా పోదాం ఇంటికి.
తక్కువలో తక్కువ నాలుగు తులాలు ఉంటుంది. దీన్ని బీరువాలో భద్రంగా దాపెడతా. ఒక వారం అయిన తర్వాత అమ్ముకొస్తా. మీ ఆడోళ్ళ నోట్ల ఏం దాగవు. నువ్వు మాత్రం ఎవరు చెప్పొద్దు మాకు బంగారు కంకణం దొరికిందని. ఒకవేళ ఎవరికైనా తెలిసిందనుకో నీపై చింతపండు చేస్తా.
ఛీ, వీంది ఒక బతికేనా? ఇంత డబ్బున్నా ఇంత ఆస్తున్నా ఎప్పుడు పిల్లికి కూడా బిచ్చమేయడు. మళ్ళీ మంది సొమ్ము మాత్రం కావాలి. వీంతో ఎట్లేగాలనో ఏమో.
ఇప్పుడు ఈ కంకణాన్ని భద్రంగా బీరువాలో దాపెట్టాలి. అమ్మయ్యా, మంచిగా దాచిపెట్టి తాళం వేసిన. ఇంక నేను ప్రశాంతంగా వండుకుంటా.
రేయ్, అందరు నిద్రపోయినారు. మనకి దొంగతనం చేయనీకి ఇదే కరెక్ట్ టైం. బాగా సలిసలి పెడుతుంది. మనకి దొంగతనం చేయనీక చలికాలం తప్ప ఇంకే కాలం దొరకదా? అరే, మనం దొంగతనం చేయనీక చలికాలమే కరెక్టురా. చలికాలం చలికి బయటికి ఎవ్వరు రారు. మనం జాగ్రత్తగా దొంగతనం చేసుకొని పోవచ్చు. సర్లే గాని ఈరోజు ఆ ఇంటికి ఎసురు పెట్టాలి. ఈరోజు మనం దొంగతనం చేయాల్సింది రామకృష్ణ అని పెద్ద జమీందారు. వాడు పేరుకు మాత్రమే జమీందారు. వాని దగ్గర ఎన్ని డబ్బులున్నా ఎన్ని ఆస్తులున్నా పిల్లి కూడా బిచ్చమేయడు. వాని దగ్గర మస్తు డబ్బులున్నాయి మస్తు నగలున్నాయని ఊర్లో చాలా మంది అనుకుంటారు. అందుకని ఈరోజు స్కెచ్ వానింట్లోనే. అయితే ఈరోజు మనకి మస్తు బోనే అవుతుందేమో. ఇంకెందుకు లేటు, రా పోదాం. ఇల్లు బాగానే పెద్దగుంది. ఇల్లే ఇంత ఉందంటే ఇంట్లో డబ్బులు బంగారు ఇంకెంతుందో. అరే దొంగ సచ్చినోడా, కొంచెం మెల్లగా మాట్లాడరా. మనం వచ్చింది పేరంటానికి కాదు, దొంగతనానికి. ఏం కాదులే బాసు, అందరూ నిద్రపోయినారులే. ఈ చలికి ఎవ్వరు బయటికి రారు. ఇంకా లేట్ ఎందుకు, యాదొక బొక్కలో నుంచి ఇంట్లో పోదాం. అమ్మయ్యా, కష్టపడి పైకి ఎక్కినాం. పానాడు గవాషిలోంచి లోపలికి పోదాం. ఎట్లో గట్ల ఇంట్లోకి అయితే వచ్చినాం కానీ వీని దగ్గర తాళం చెవులు ఎట్ట తీసుకోవాలి? వాడెప్పుడు తాళం చెవులు దిండు కింద పెట్టుకుంటాడంట. వాడు మంచి నిద్రలో ఉన్నాడు. నేను పోయి పట్టుకొస్తా తాళం చెవులు. తాళం చెవి దొరికింది, పాపోదాం.
అరే ఎవర్రా అదే? ఏందబ్బా సౌండ్ వచ్చా? కొంపతీసి దొంగలు పన్నారా ఏమన్నా? హోషి పిల్ల, నేను ఇంకా దొంగలేమో అని భయపడినా.
రేయ్, మనం తొందరగా పోదాంపా. జస్ట్ మిస్, కొంచెం ఉంటే దొరికిపోతుంటిమి. అవునరా, తొందరగా బీరువా తెరుసు. వామ్మో, ఎన్ని నగలు, ఎంత డబ్బు! నా జీవితంలో ఇంత బంగారు ఇంత డబ్బు ఎప్పుడు చూడలే. ఇంకెందుకు బాసు లేటు, మొత్తం సర్దేద్దాం. అవునరా, మళ్ళీ వానికి మేలుకొచ్చేలోపు మనం మొత్తం సర్దుకొని పోవాలి.
బాసు, ఇంకా మన లైఫ్ సెట్. అవునరా, ఒక్క దెబ్బకి మన లైఫే సెట్ అయింది. అమ్మయ్యా, ఇంట్లో నుంచి బయట వన్నాం.
అమ్మో, ఏవో మాటలు వినబడి లేస్తే నా ఇంట్లో దొంగలు పన్నారు. నా సొమ్ము మొత్తం మూట కట్టుకుని పోతున్నారు. అమ్మో, దొంగలు పన్నారు మా ఇంట్లో, దొంగలు దొంగలు, అందరూ రండి, మా ఇంట్లో దొంగలు పన్నారు.
వీడి కంట్లో వన్నాం, లగెత్తు బాసు.
అమ్మో, పారిపోతున్నారు దొంగలు దొంగలు.
నేను ఎంత చెప్పినాను పరుల సొమ్ము పాము వంటిది అని. చూడు, నువ్వు నాలుగు తులాల కంకణానికి ఆశపడితే నీది వంద తులాల బంగారు పోయింది. దీనినే తగిన శాస్తి అంటారు.
నువ్వేందే మధ్యలో నా డబ్బులు పోయినాయి, నా బంగారు పోయిందని నేను బాధపడుతుంటే పుండు మీద కారం చల్లినట్టు మాట్లాడుతున్నావు మధ్యలో. ఆ దొంగలెనక ఊరు చివరి వరకు పరిగెత్తిన వాళ్ళు అస్సలు దొరికలే. నా డబ్బు నా బంగారు మొత్తం పోయినట్టే.
వీడికి ఇట్లనే కావాలే, ఇంకోసారి పరుల సొమ్ముకి ఆశపడాడు. ఈ దెబ్బతో వీడిలో కొంచెమన్నా మార్పు వస్తే అదే చాలు. హలో ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే మనం పరుల సొమ్ముకి ఆశపడకూడదు. మనం వాళ్ళని వంద రూపాయలు మోసం చేస్తే మనం వెయ్యి రూపాయలు మోసపోతాం. ఈ వీడియో నేను జస్ట్ ఫన్ కోసం మాత్రమే చేసినాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు సపోర్ట్ చేయొచ్చు కదా please. Thanks for watching. Bye bye.